హాయ్ అండి, మనసు మాట వినదు మూడో భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక వేణు చెప్తూ ఉంటే ఆనంద్ తనని బస్టాండ్లో తన కోసం ఎలా వెతుకుతూ ఉందో దూరం నుండి చూసి చాలా బాధపడతాడు. కానీ తన మనసులో తన గురించి ఆలోచనలు మొదలయ్యాయి. వేరే ఆలోచన రాకుండా ఉండాలంటే ఇలా కొన్ని రోజుల పాటు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు ఆనంద్. ఒకరోజు బస్టాండ్కి దూరంగా ఉన్న షాప్ ముందు నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటే వెనుక నుండి ఆనంద్ మీద చేయి వచ్చి పడింది. ఎవరా అని వెనక్కి తిరిగి చూశాడు. సత్య తనని చూస్తూ నవ్వింది. ఫోన్ కట్ చేసి జోబులో పెట్టి తన వైపు చిరునవ్వుతో పలకరించాడు. ఇన్నాళ్ల నుండి మీకోసం చూస్తున్నాను, కనీసం మళ్ళీ కలిసి మాట్లాడనే లేదు, ఎలా ఉన్నారు అని అడిగింది సత్య. చాలా రోజులైంది కదా, అందుకే అలా అడుగుతున్నాను అంది తన కళ్ళల్లోకి చూస్తూ. నేను బాగానే ఉన్నాను, మీరేంటి బస్ కోసం ఎదురు చూస్తున్నారా అని అడిగాడు సందేహంగా. ఆ, ఈ టైంలో బస్ కోసం తప్ప ఇంకేముంటుంది అని నవ్వుతూ అంది. సరే కానీ ఈరోజు బస్సు బంద్ కదా, ఆ విషయం మీకు తెలియదా అని ప్రశ్నించాడు. అయ్యో, ఈరోజు బందా? అందుకే నా గంటన్నర నుండి చూస్తున్నా, ఒక్క బస్సు కూడా రావడం లేదు. నేనింకా బస్సు లేటేమో అని అనుకున్నాను. ఇప్పుడు డాడీ కూడా ఇంట్లో లేరు, ఏదో పని పడితే నిన్ననే ఊరు వెళ్ళారు అని దిగులు పెట్టుకుంది. పోనీలే, బస్సు రాకపోతే నువ్వేం చేస్తావు? ఈరోజు క్లాసుకి వెళ్ళకపోతే ఏమవుతుంది? ఇంటికి వెళ్ళి నిన్న చెప్పింది రివిజన్ చేసుకో అని తాఫీగా చెప్పాడు. నాకు అది అనిపిస్తుంది, కానీ మా సారు గురించి మీకు తెలియదు. క్లాసు ఒక్కరోజు లీవ్ పెట్టినా ఏమ్మా మీకు జాబు వద్దా అని ఏదో ఒకటి అంటారు, అందుకే ఆలోచిస్తున్నాను అని తల కిందకి దించుకుంది. పోనీ నా బైక్ తీసుకుని వెళ్ళు అని నవ్వాడు. బైక్ వచ్చుంటే నిన్ను అడగకుండానే తీసుకువెళ్ళేదాన్ని, కానీ నాకు బైక్ రాదు కదా, స్కూటీ వచ్చు అని ఆనందంగా చెప్పింది. ఇప్పుడు స్కూటీ ఎక్కడ దొరుకుతుంది అని చుట్టూ చూశాడు. ఏంటి చూస్తున్నావు అని తన వైపు చూసింది తదేకంగా. అదే ఎవరైనా స్కూటీ ఇచ్చే మహానుభావులు దొరుకుతారేమోనని చూస్తున్నాను అని అటు ఇటు చూశాడు ఆనంద్. ఇప్పుడు స్కూటీ ఎవడికి కావాలి? వెళితే సాయంత్రం వరకు రావడానికి ఉండదు, అంతసేపు ఎవరు ఎవరు ఊరికి అన్నీ చెప్పే బదులు నువ్వు తీసుకుని వెళ్ళొచ్చు కదా, నువ్వు ఎలాగోనో ఖాళీగానే కదా అని నసుగుతూ చెప్పింది. నా బైకు మీద నిన్న చూసేవాళ్ళు నిన్ను నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, వద్దు సత్యగారు అని అటు ఇటు దిక్కులు చూస్తున్నాడు. పర్వాలేదు, నువ్వు నాకు మంచి ఫ్రెండ్ అని నేను పిలిచి అందరికీ చెప్తాను, కానీ కంగారు పడకండి అని ఆట పట్టిస్తూ నవ్వింది. నీకు ఇబ్బంది లేకుంటే ఎక్కు, తీసుకుని వెళ్తాను అని బైక్ స్టార్ట్ చేశాడు అతడు. నాకు నేనేంటే తెలుసు, నా మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు కంగారు పడకు, ఎవరో ఏదో అనుకుంటారని ఆలోచిస్తే టైం అయిపోతుంది పద అని తొందర పెట్టిందామె. మధ్యలో స్పీడ్ తగ్గించి వెళ్తున్నాడు అతను. ఆమె చిరుకోపంగా అద్దంలో నుంచి చూసి ముందుకు చూసింది. స్పీడ్ బ్రేకర్ వస్తుందని అర్థమయ్యి దూరంగా జరిగి మధ్యలో బ్యాగ్ పెట్టింది. ఇద్దరూ కబుర్లు చెబుతూ వెళ్తూ ఉంటే మధ్యలో వెళ్లేవాళ్ళు వచ్చేవాళ్ళు అందరూ వాళ్ళని చూసి సూపర్ జోడి, ఎంజాయ్ అని కూతలు కూస్తున్నారు. అది విని అయ్యో మీరు అనుకున్నట్టు మేం లవర్స్ కాదు, తను నేను ఫ్రెండ్స్ అంతేనని అందరికీ చెప్తూ ఉన్నాడు ఆనంద్. వాళ్ళు పట్టించుకోనేలేదు. ఆమె మధ్యలో బైక్ ఆపమని చెప్పి చెట్టు కింద కూర్చుని కోపంగా చూసింది.
ఏమైంది సత్యగారు, టైం అయిపోతుంది, మధ్యలో బైక్ ఎందుకు ఆపమని చెప్పారు, నడుము లాగిందా అని దగ్గరికి వస్తూ అడిగాడు. ఆగు, అలాంటిదేమీ లేదు, అయినా నేను ముసల్దాన్లా కనిపిస్తున్నానా నీకు, నాకు నడుమెందుకు లాగుతుంది కోపంగా అడిగి బొంగమూతి పెట్టుకుంది. అతను ఆమె ప్రవర్తన ఏమీ అర్థం కాక తల్లో చేయి పెట్టి కొట్టుకున్నాడు. అది చూసి ఆమె నవ్వి, మరి నువ్వు స్పీడ్ తగ్గించి బైక్ నడుపుతూ ఉంటే కోపం రాదా? ఇప్పటికి పది నిమిషాలు లేట్ చేశారు, ఇందులో నువ్వు ఐదు నిమిషాలు వచ్చే పోయే వాళ్ళకి మేం ఫ్రెండ్స్ లవర్స్ కాదని చెప్పడం సరిపోయింది. చూడు పెద్ద ముళ్ళు అప్పుడే పది మీదకి పోయి పది నిమిషాలు దాటేసింది అని టైం చూపించి, ఇంకా పావు గంటలో క్లాసులో ఉండకపోతే నన్ను క్లాసుకు రానివ్వకుండా బయట నిలబెడతాడు, పద పద అని మళ్ళీ ఆమె తొందర పెట్టింది. ఇద్దరు కోచింగ్ సెంటర్కి చేరుకుని లోపలికి నడిచారు. కానీ క్లాసు లేదని సార్ మెసేజ్లో ఇన్ఫార్మ్ చేశారట. నేను చూడలేదు, ఇక్కడి వరకు వచ్చాను, నువ్వు కూడా చూసుకోకుండా వచ్చేసావా, ఇంకా వెళ్ళిపోమని ఒక అమ్మాయి చెప్పి ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయ్యో, ఈరోజు క్లాస్ లేదట, నా ఫోను ఇంట్లో మర్చిపోయాను, ఛ అనవసరంగా ఇంత దూరం వచ్చాను, నిన్ను ఇబ్బంది పెట్టానని తల కిందకు దించుకుని నేల చూపులు చూసింది. పోనీలే, క్లాస్ లేకపోతే నువ్వేం చేస్తావులే, రా ఎక్కు, త్వరగా వెళ్తాం, ఎండ ఎక్కువగా ఉంది అని చెమటలు తుడుచుకుంటూ ఆ వెళ్తాముండు అని చుట్టూ చూసింది. అప్పుడే తను దూరంగా కొబ్బరి బొండా అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి రెండు కొబ్బరి బొండాలు తీసుకుని వచ్చి అక్కడికి వచ్చింది సత్య. ఏంటి ఎందుకిప్పుడు మళ్ళీ అని అన్నాడు ఆనంద్. తాగు, త్వరగా వెళ్తాము అని బైక్కి జారిపడి ఫోన్ చూసుకుంటున్నాడు. ఏంటి, నేను తాగేది తెచ్చింది నీకోసమే, త్రాగు, ఇంత దూరం నన్ను తీసుకుని వచ్చావుగా, అలసిపోయి ఇబ్బంది పడుతున్నావు అంటే నేనే కదా కారణం అని చేతికి ఇచ్చింది. రెండూ నాకెందుకు, ఒకటి నువ్వు తాగు అని ఒకటి తీసుకుని నోటి దగ్గర పెట్టుకున్నాడు. ఈరోజు నేను ఉపవాసం, ఏదీ తినను, తాగు, నేను తెచ్చింది నీకోసమే, ఇంకా ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళాలి అంటే నీకు ఎనర్జీ కావాలి, అందుకే ఇది అని రెండో కొబ్బరి బోండం కూడా చేతిలో పెట్టింది. ఉపవాసమా, ఎందుకు అంటే పెళ్ళైన వాళ్ళు చేస్తారు కదా, నువ్వెందుకు చేస్తున్నావు, మంచి భర్త రావాలని ఉపవాసం చేస్తున్నావా అని నవ్వాడు. అందుకు కాదు, మా నాన్న అమెరికా నుండి నా కోసం సంబంధం వచ్చింది అని అప్పు చేసైనా పెళ్లి చేసేయాలని విపరీతంగా ఖర్చు చేస్తున్నారు. ఆ సంబంధం చెడిపోవాలని దేవుణ్ణి కోరుకుని ఈరోజు ఉపవాసం చేస్తున్నానని చెప్పింది నిశ్చితంగా. అదేంటి, ఎవరైనా అమెరికా సంబంధం వస్తుందంటే ఏమీ ఆలోచించరు, అమెరికాలో సెటిల్ అయ్యే అదృష్టం నీకు వచ్చిందని సంతోషపడక నువ్వేంటి ఇలా చేస్తున్నావు? హ్యాపీగా మీ నాన్న చూసిన సంబంధం చేసుకోవచ్చు కదా, మీ నాన్న ఆలోచించేది కూడా నీ సంతోషం గురించే కదా, ఎందుకలా కోరుకుంటున్నావు అని నిలదీశాడు. అమెరికా సంబంధం అంటే సంతోషపడడానికి నేను ఈ కాలం పిల్లని కాదు, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. వివరంగా చెప్పాలి అంటే అమ్మా నాన్నకి నేను ఒక్కదాన్నే అమ్మాయి, అన్నయ్య కూడా ఉండేవాడు. రెండు సంవత్సరాల క్రితం అన్నయ్య యాక్సిడెంట్లో చనిపోయాడు అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది. అయ్యో బాధపడకండి, మీరు అలా ఏడిస్తే చెప్పకండి, ఆపేయండి అని అన్నాడు ఆనంద్.
రండి ఎక్కండి, ఇక్కడే ఉంటే ఇంటికి వెళ్ళేటప్పటికీ లేట్ అయ్యేలా ఉంది అని బైక్ స్టార్ట్ చేశాడు ఆనంద్. కుటుంబం గురించి ఆలోచిస్తూ పెళ్లి చేసుకుని అమ్మా నాన్నల్ని బాగా చూసుకుంటాను, అండగా ఉంటాడు అనుకున్న అన్నయ్య అమ్మా నాన్న కళ్ళ ముందే చనిపోయేసరికి ఇద్దరూ తట్టుకోలేకపోయారు. ఆ బాధ నుండి కోలుకోవడానికి చాలా సమయమే పట్టింది. అన్నయ్య చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఉండలేకపోయాము. హైదరాబాదులో ఇల్లమ్మేసి వైజాగ్లో ఉన్న మా పిన్ని బాబాయ్ చూసిన ఇంట్లో అద్దెకి దిగాము. మా నాన్నగారి పేరు జగపతి రాజుగారు. టీచర్గా చేస్తూ రిటైర్డ్ అయ్యారు. అమ్మా నాన్నను ఇక్కడ ఒంటరిగా వదిలేసి నేను సంతోషంగా ఉండాలని నా స్వార్థం చూసుకుని నేను పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళలేను. చేసుకుంటే అమ్మా నాన్నలను రోజూ చూసేలా దగ్గరలో అయితేనే చేసుకుంటాను. నాన్నకి కూడా అదే చెప్పాను, కానీ వినడం లేదు. అందుకే ఇలా ఉపవాసాలు చేస్తూ మొక్కులు మొక్కుతున్నాను. అందుకే ఈరోజు గుడికి వెళ్ళి రావడం వలన నేను ఫోన్లో సార్ పెట్టిన మెసేజ్ కూడా చూడలేదు అని మాట్లాడుతూ ఉంది సత్య. సత్య తల్లిదండ్రిలానే మంచి మనసున్న మనిషి. ఆపదలో ఉన్నవారు కనిపిస్తే చేతికి దోచిన సాయం చేస్తుంది. తల్లిదండ్రుల మీద ప్రేమ గౌరవం ఉంది. జాబ్ చేస్తూ తన కాళ్ళ మీద తను నిలబడాలి అనుకునే అమ్మాయి. ఇద్దరూ మాట్లాడుకుంటూ వచ్చేశారు. తనని బస్టాండ్ దగ్గర దింపేసి జాగ్రత్తగా వెళ్ళని చెప్పి వెళ్తూ ఉంటే ఫ్రెండ్స్ అని చేయి కలిపింది సత్య. ఇద్దరూ ఫోన్ నంబర్ ఒకరికొకరు ఇచ్చుకున్నారు. సత్య ఇంటికి వెళ్ళి తన గురించి ఆలోచిస్తూ మాట్లాడాలనిపించి ఫోన్ నెంబర్ చూసింది. కానీ ఎందుకో ఈ టైంలో చేయడం కరెక్ట్ కాదేమోనని పక్కన పెట్టి అమ్మ పిలిస్తే భోజనం చేయడానికి వెళ్తుంది. ఇంతలో భోజనం చేసి వచ్చేసరికి హాయ్ అని మెసేజ్ వచ్చింది తన నెంబర్ నుండి. తను కూడా నవ్వుకొని భోజనం చేసావా అని మెసేజ్ పెట్టింది. ఆ మెసేజ్ చూడగానే తను మల్లికను భోజనం చేసావా అని నేను అడగడమే కానీ తను ఎప్పుడూ అడిగింది లేదని గుర్తు చేసుకుని లేదు తినలేదు అని రిప్లై ఇచ్చాడు. అయ్యో ఇంకా ఎందుకు తినలేదు, టైం చూడు టెన్ దాటింది, లేట్ చేస్తే హెల్త్ పాడవుతుంది, వెళ్ళి తిను, తర్వాత మాట్లాడతాను. తన మీద చూపించే కేరింగ్ తనకు చాలా నచ్చింది. అలాగే చేస్తాను అని ఫోన్ పక్కన పెట్టి అమ్మ భోజనం పెట్టు ఆకలేస్తుందని బయటికి నడిచాడు. కొడుకు తను అడిగితే కాని తినని కొడుకు మొదటిసారి ఆకలేస్తుంది భోజనం పెట్టు అనేసరికి నవ్వుకొని భోజనం కలుపుకొని తెచ్చి గోరుముద్దలు తినిపించింది ఆనంద్ వాళ్ళమ్మ. భోజనం ముగించి తిన్నాను అని చెప్పి చాటింగ్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. టైం పదకొండు అవుతుందని చూసి ఎక్కువ మాట్లాడకూడదని గుడ్ నైట్ ఇక పడుకో అని చెప్పి పడుకుంది. ఆనంద్కి తను మాట్లాడే విధానం, కుటుంబం పట్ల చూపించే బాధ్యత, కొత్తగా పరిచయమైన తన పట్ల ఫ్రెండ్లా చూపే కేరింగ్ తనకు నచ్చేశాయి. తనని మోసం చేయడం తప్పు అనిపిస్తుంది. ఇంతలో ఆనంద్కి వేణు ఫోన్ చేశాడు. హలో చెప్పరా అని ఫోన్ చెవి దగ్గర పెట్టుకున్నాడు ఆనంద్. ఏం చెప్పాలరా, నువ్వే చెప్పాలి, ఇప్పుడు ఈ రోజంతా ఏం జరిగిందోనని. ఏం చెప్పాలరా, దేని గురించిరా మాట్లాడేది, చెప్పు క్లియర్గా, నాకు అర్థం అవ్వట్లేదు. అబ్బా ఏం తెలియనట్టు ఏంట్రా నువ్వు, ఈరోజు ఏమైందని అడుగుతున్నాను. ఆమెని కలిసి నీ బైక్ మీద కోచింగ్కి తీసుకుని వెళ్ళడం నేను చూశాను, కానీ ఇంతకీ ఏం మాట్లాడింది? త్వరగానే నీకు దగ్గరయ్యేలా ఉందిరా, అప్పుడే నీ బైక్ ఎక్కింది అంటే ఆ అమ్మాయి నీకు లవ్ ప్రపోజ్ చేసే రోజు తొందరలోనే వస్తుంది చూడు అని అన్నాడు వేణు.
తనేమీ ప్రేమలో పడేలా ఏమీ లేదు. బస్సు రాలేదని లేట్ అవుతుందని చాలాసేపు ఆలోచించే నా బైక్ ఎక్కింది. కానీ తను చాలా మంచి అమ్మాయిలా ఉంది. తను నేను అడగకముందే తన ఫ్యామిలీ గురించి అన్నీ చెప్తూ ఉంటే నా మీద తనకి నమ్మకం చూసి నాకు చాలా సంతోషంగా అనిపించింది. తనని నేను టైంపాస్ కోసం మల్లికకి దగ్గరవ్వడం కోసం తనతో పరిచయం పెంచుకుంటున్నా అని తెలిస్తే తను చాలా బాధపడుతుంది. నాకెందుకో మనం చేసేది తప్పనిపిస్తుంది. ఇప్పటికీ నాకు సత్య ఒక మంచి ఫ్రెండ్గా ఉంటుంది, కానీ తను నాకు ఎప్పటికీ లవర్లాగా మారదనిపిస్తుందిరా అని అన్నాడు ఆనంద్. రే ఏంట్రా మనం అనుకున్నదేంటి, నువ్వు చెప్తున్నదేంటి? ఇందులో తప్పు ఒప్పు ఏమీ లేదు. నువ్వు అలా ఆలోచిస్తే నీ మల్లిక నీకు దూరం అవుతుంది. నేను చెప్పినట్లు నువ్వు ఆ అమ్మాయి సత్యను ముగ్గులోకి దించి తనతో కలిసి ఉన్న ఫొటోస్ మల్లికకు షేర్ చేస్తే తనే భయపడి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు చెప్పినట్టు కాదు కూడదు, జాలీదయ్యా చూపిస్తా, మోసం తప్పు అనుకుంటే పరిస్థితి అంతే. నువ్వే తర్వాత బాధపడతావు. మరి ఆలోచించుకో. నేను చెప్పినట్టు విని ఆ అమ్మాయితో ఇంకా మాట్లాడుతూ ఇంట్లో మనిషిలాగా మాట్లాడుతూ దగ్గరవు. అవును మర్చిపోయాను, ఇంతకీ తన ఫోన్ నెంబర్ ఇచ్చిందా లేదా అని సందేహంగా ప్రశ్నించాడు వేణు. ఆ ఇచ్చింది, కానీ తను నాతో ఫ్రెండ్ లాగానే ఆలోచించి ఇచ్చింది, వేరే ఉద్దేశంతో కాదు అని తన మాటలలో అర్థమయ్యేలా చెప్పింది. అబ్బా చెప్పేది వినరా ముందు, ఇచ్చింది కదా ఫోన్ నెంబరు, ముందు ఎవరైనా అలానే ఫ్రెండ్స్ అంటారు. నువ్వు ఆ ఛాన్స్ ఉపయోగించుకుని ప్రేమలో పడేలా మంచి పని చేస్తూ ఆమె దృష్టిలో పడి మనసు చెదిరేలా చెయ్యాలి. వింటున్నావా? అర్థమయ్యిందా? ఇంకా ఎల్కేజీ పిల్లాడిలా ఆలోచించకు. నీకు చెప్పి వారం రోజులు దాటేసింది, ఇంకా ఆ అమ్మాయిని ప్రేమలోకి దించలేదురా నువ్వు. నేను అప్పుడే ముగ్గురిని చూసుకున్నా, ఒకరిని అప్పుడే నా చుట్టూ తిరిగేలాగా చూసుకున్నానని గొప్పగా చెప్పాడు వేణు. సరేరా అమ్మొస్తుంది, రేపు మాట్లాడతాను బాయిరా అని ఫోన్ పెట్టేశాడు ఆనంద్.